హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే నిశాంత్కి tomato rice and egg dosa అయితే ప్రిపేర్ చేసి పంపించానమాట. ఇంకా ధార్వి అయితే మార్నింగ్ లేచేసింది, అంటే నిశాంత్ వాళ్ళు వెళ్ళిన తర్వాత లేచింది. ఇక ఆ డాల్ అయితే ధార్వి న్యూ ఫ్రెండ్ అనమాట. దానికి పాటీ ట్రైనింగ్ నేర్పిస్తుంది, ఎలా వెళ్ళాలి పాటీ అని చెప్పేసి నేర్పిస్తుంది అనమాట. జేజే వాడి పేరు. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ధార్వి, ఓయ్, ఏం చేస్తున్నావు పడుకొని? నేచర్ని ఎంజాయ్ చేస్తున్నావా? చల్లగా ఉంది కదా క్లైమేట్ ఈరోజు, మంచిగా ఉంది. ఏం చూస్తున్నావు? కార్స్ చూస్తున్నావా? నిద్ర లేచేసి పొద్దు పొద్దున్నే. చూడు చూడు, బాగుందా? బాగున్నాయా కార్స్? చెప్పు, వెళ్తావా నువ్వు కూడా అక్కడికి? నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపోతావులే. Good morning. ఏమేమి? Good morning sweetie. ఇంకా నిద్ర సరిపోలేదా? సరిపోలేదా నిద్ర? సరిపోలేదా బెటు? కావాలి నిద్ర, పడుకో మరి. రే దార్విగా, దార్వి పిల్లి, ఏంట్రా ఇదంతా? ఇంట్లో ఉండే పిల్లోస్, టెడ్డీస్ అన్నీ వేసేసి. హలో హలో, తీయవన్నీ దార్వి తీసేనానా? It's mine. Okay ఆడుకోలే, మంచిగా హ్యాపీగా ఉంటుంది నాకు కూడా. హలో, చాలా ఇంకా పిల్లోస్ ఇంకొన్ని ఇచ్చేదా? కొడితే అట్లే చాలే, ఇంకొద్దమ్మా. ఏంటి టెడ్డీ కావాలా? చాలా ఇంకా. పద పడుకోపో, ఆడుకో, ఎంజాయ్. గుడ్ నైట్ అంట. బాగుందా? డేంజరస్. ఓ అవునా, అట్లా ఫింగర్స్ పెట్టకూడదు, ఓకేనా? చూ డేంజరస్. ఓ Thank you beta. ఓ పెట్టేసే. Thank you for helping me Nani. Thank you బేటు. వా, అవన్నీ ఎక్కడ పెట్టేసావా సోఫా మీద? Cutie pie, thank you. Welcome. కింద కూడా చూడు, జైలోఫోన్ కింద పెట్టున్నావు, అది కూడా తెచ్చి ఇక్కడ పెట్టేసే బేటు. I love you. తీసుకో బేబీని తీసుకో, ఫాస్ట్గా పద, వెళ్దాం పద.
Mommy.
No no no, yes, hold my finger. ఎందుకు ఎత్తుకోవాలి? సరేదా, ఎందుకు ఎత్తుకోమంటున్నావు? నడవలేవా? కామ్ గుండు. క్లిప్ పెట్టుకున్నావా? ఏం కలర్ ఇది చెప్పు?
Pink color.
Purple colour.
Pink color.
No beta.
Purple color.
నడవలేవా నువ్వు?
No.
నడవలేవా?
No.
ఎందుకు? చూడు, ఎందుకు నడవలే? ఎందుకు? బ్యాడ్ గర్ల్ అయిపోతున్నావా? అరే చూసుకున్నావులే, నీదే కానీ clip.
Pink. No. Purple.
Yes.
Purple, purple, purple. No, pink.
తాత వెళ్ళిపోతున్నారా?
Ah. Tata mine. Ah, mommy Mia. Dai go.
Dog డాగా.
This go.
ఏయ్ కొడతా నేను. పద వెళ్దాం పద.
Joy.
Ground floor. Wait చేస్తున్నావా? వెయిట్ చేస్తున్నావా? హాయ్ చెప్పు అక్కకి. ఓకే పద. దో పడతావు మమ్మో, పడతావు మెల్లగా. ఏం కావాలి? హ్యాండా? This hand. పద వెళ్దాం పద. ఈరోజు Dharvi ఏం చేసింది తెలుసా? డాడీ ఆఫీస్కి వెళ్తా ఉంటే ఆ గేట్ నెక్కేసి దాని మీద కప్పలాగా గట్టిగా ఇట్లా హగ్ చేసుకొని గేట్ని వా నేర్చింది. అది కూడా వితౌట్ డ్రెస్. బాత్కి తీసుకొని వెళ్తా ఉన్నానా? నువ్వే ఎలా ఏడ్చావు? అలా ఏడ్చావా?
డాడీ బాగా చెప్పేశారు. ఆఫీస్ టైం అయింది కదా రాజు. ఇక్కడే అక్కడ ఒక కాలు ఇక్కడ ఒక కాలు పెట్టి ఏడ్చింది,
పట్టుకో కదా.
అలాగే ఏడ్చింది కదా. Dharvi, జేజే ఏం చేస్తున్నాడు?
Body.
పాటీకి వెళ్తున్నాడా? నువ్వు
Body.
Dharvi కూడా పాటీకి వెళ్తుందా? అది నువ్వు అసలు యూజే చేయట్లేదు ఆ పాటీ. వాడిని చూడు ఎంత బాగా కూర్చోబెట్టిందో. అరే వాడి డ్రెస్ ఏదిరా? జేజే డ్రెస్ ఎక్కడుంది? ఎందుకు డ్రెస్ తీసేసావు?
ఇప్పుడు స్నానం చేసింది.
అయ్యో ఏంటి బాత్కెళ్ళి పాటీకి వెళ్తున్నాడు వాడు? ఛీ, ఏం చేస్తున్నావే? వాష్ చేయి మరి, పాటీ వాష్ చేసేసాయి.
Wash, wash, wash.
Washi washi.
No, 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 no.
Soap ఏది బేబీ? సోప్ సోప్ కావాలా?
ఇదిగో వాటర్. Water.
So అయ్యో దాని బొమ్మకేసి సోప్ చూడు ఎట్లా అప్లై చేస్తుందో. ఇంకా చాలే పాపము, వాటర్తో వాష్ చేస్తుంది.
So.
Okay, ఇంకా రా బటర్ మిల్క్ తాదురా బేటా. రాజా దా రాజా రా రాజా, సిట్ సిట్.
నేను కూర్చో.
ఛీ, పాటి చైర్ మీద ఎందుకే కూర్చునేది? ఆకి పిల్లి దా బటర్ మిల్క్ తాగు. బాగుంది.